హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలండి. అలాగే మీ అందరి ఆశీర్వాదంతో నేను కూడా ప్రస్తుతానికి బాగానే ఉన్నాను. ప్రస్తుతానికని ఎందుకంటున్నానంటే చూస్తున్నారు కదా, ఇదంతా ఏ ఏంటి హాస్పిటల్ వాతావరణం. ఆరోగ్యం ఎలా ఉందమ్మా, ఏంటమ్మా అని చాలామంది చాలాసార్లు అడిగారు. నేను దానికి సమాధానం చెప్పలేదు. తర్వాత చెప్తాను తర్వాత చెప్తాను అన్నాను. అయితే ఆయుర్వేదం అని అవని ఇవని ఎన్నో ట్రై చేశానండి, అవన్నీ వర్కౌట్ కాలేదు. మొన్న అనుకోకుండా బాగా మూడు రోజుల పాటు పెయిన్ ఎక్కువైపోయింది. ఇంకా తట్టుకోలేక తప్పదు సర్జరీకి రావాల్సిందే అని చెప్పేసి వచ్చి ఒంగోలు కిమ్స్లో సర్జరీ చేయించుకున్నాను. మూడు రోజులు అవుతుందండి సర్జరీ చేయించుకొని. పర్వాలేదు, ఇప్పుడు ఆరోగ్యంగానే ఉన్నాను. అంటే ఒంగోలు ఎందుకు వచ్చారమ్మా, మీరు గుంటూరులోనే చేయించుకోవచ్చు కదా అనుకుంటారేమో. గుంటూరులో ఇంతకుముందు చేయించుకున్న సర్జరీలు వేరంటండి. వేరే వాళ్ళు చెప్పారు మాకు డాక్టర్స్, వేరే ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ని కూడా కనుక్కున్నాము. అవేంటంటే కిడ్నీకి బయట వైపు ఉన్నాయట స్టోన్స్, అందువల్ల అవి తీశారు, వెంటనే మరుసటి రోజే పంపించేసేవాళ్ళు. కానీ ఈసారి ఈ స్టోన్స్ కిడ్నీ లోపల ఉన్నాయట, కొంచెం ఇది మేజర్ ఆపరేషన్ అమ్మా అని చెప్పారు, జాగ్రత్తగా చేయాలి అన్నారు. సరే, మాకు తెలిసిన వాళ్ళు ఉండి కిమ్స్లో బాగా జరుగుతోంది వైద్యం, అక్కడ చేయించుకుందరు కానీ రండి అని చెప్తే మా రిలేటివ్స్ ఇక్కడికి వచ్చాము. ఆపరేషన్ అయితే అయిపోయింది. అయితే అండి నేను చెప్తూనే ఉన్నాను, మంగళవారం వెళ్ళొద్దమ్మా మంగళవారం వెళ్ళొద్దమ్మా అంటే మా అబ్బాయి ఏమో అవన్నీ పట్టించుకుంటావు, హాస్పిటల్కి వెళ్ళడానికి ఈ పట్టింపులన్నీ ఏంటి, ఈ సెంటిమెంట్స్ అన్నీ తీసి పక్కన పెట్టని చెప్పేసి మంగళవారం రోజు బయలుదేరదీశాడండి. అంటే అబ్బాయి తప్పు లేదులేండి, ఆ రోజు పెయిన్ బాగా ఎక్కువగా ఉండేప్పటికీ నేను ఓర్చుకుంటానన్నా కూడా వాడు చూడలేకపోయాడు. ఇంకా హాస్పిటల్కి బయలుదేరి వచ్చాం కదా. ఏ రోజుకి ఆ రోజు ఇదిగో ఆపరేషన్ అయిపోతుంది అయిపోతుంది అనుకుంటుంటే రెండు రోజులు లేట్ అయిపోయింది, వాయిదా పడింది ఆపరేషన్. ఇప్పుడు ఆపరేషన్ అయిపోయిన తర్వాత కూడా వాస్తవంగా నిన్న డిశ్చార్జ్ అయ్యి వెళ్ళాల్సింది, డాక్టర్ గారు సెలవులో ఉన్నారు. ఈ రోజు కూడా సెలవు అంటున్నారు, వస్తారో లేదో కూడా పూర్తిగా తెలియదు అంటున్నారు. మరి డాక్టర్ గారు వస్తే కానీ మరి వాళ్ళు డిశ్చార్జ్ చేస్తారో రేపు డిశ్చార్జ్ చేస్తారో తెలియదు. ఏదైనా కానివ్వండి, పెద్దవాళ్ళకి కొంచెం సెంటిమెంట్స్ ఉంటాయి కదా, మంగళవారం అని శనివారం అని. మా వాడు వినడండి. నేనైతే నిన్నటి నుంచి అంటే కొంచెం హుషారు వచ్చిన దగ్గర నుంచి మా వాడిని గొడవ చేస్తున్నాను, నువ్వు మంగళవారం వద్దంటే తీసుకొచ్చావు అందుకే వాయిదా పడింది డిశ్చార్జ్ అని చెప్పేసి. సరే ఆరోగ్యంగానే ఉంది కదమ్మా, పర్వాలేదులే, ఒక రోజు వెనక ముందు అయితే మాత్రం ఏమైంది, నీ ఆరోగ్యం బాగుంటమే కదా కావాల్సింది. ముందు ఇంతమంది ఆశీర్వాదాలతో నీ సర్జరీ విజయవంతంగా పూర్తయింది, అందుకు సంతోషపడమా, ఒకరోజు లేట్ అయితే ఏమైంది అంటున్నాడు మా అబ్బాయి. ఇదిగోండి ఈ హాస్పిటల్ వాతావరణం అనేప్పటికీ ఎప్పుడెప్పుడు ఇంటికి వెళదామా అనిపిస్తోంది. రూమ్ అది బాగానే ఉందిలేండి, మా పిల్లలు కూడా నా దగ్గరే ఉన్నారు. అంటే ఇదిగోండి
అనాలిసిస్కి పంపించారు.
ఈ ఈ స్టోన్స్ ఏంటంటే మనం ఎనాలిసిస్కి పంపించాలంటండి. అసలు స్టోన్స్ ఎందుకు ఉత్పత్తి అవుతున్నాయి అనేది ఈ స్టోన్స్ పంపిస్తే వాళ్ళు చెప్తారట టెస్ట్ చేసి. అప్పుడు వాళ్ళు ఏ ఆహార పదార్థం ఎక్కువగా తినటం వల్ల ఈ స్టోన్స్ ఉత్పత్తి అవుతున్నాయి అని తెలిస్తే మనం దాన్ని మానుకోవడం అలాగనమాట. అంటే టమాటాల వల్ల కావచ్చు, అందరికీ అన్నీ ఒకే ఇది ఉండదంటండి. కొంతమందికి టమాటాలు ఎక్కువ తిన్నందువల్ల ఉత్పత్తి అవ్వచ్చు అంట. నోరు ఎండిపోతుందండి, అంటే యాంటీబయాటిక్స్ ఎక్కువగా ఇస్తున్నారు. అదిగోండి ఉదయం లేచిన దగ్గర నుంచి అదే పని,
అదిగో అటు సైడ్ కూడా ఒకటి ఉంది.
అంటే నోరు కూడా తడారిపోతుంది అనమాట. ఒక్క నిమిషం మంచినీళ్ళు తాగుతాను. అంటే మీలో చాలామంది చాలామంది అనలేండి, కొంతమంది అనుకోవచ్చు, ఏంటమ్మా ఇది కూడా వీడియో తీసి పెట్టాలా, ఆరోగ్యం బాగాలేకపోతే అంత అవసరమా అని. లేదండి, నేను అందరి కోసం కాదు, కానీ నన్ను అభిమానించేవాళ్ళు, నా కోసం ఎదురు చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు చాలాసార్లు అడిగారు, అమ్మ మీ హెల్త్ ఎలా ఉంది ఏంటి చెప్పట్లేదు మీరు అని. నేనెందుకు చెప్పలేదంటే ఇదంతా అస్తమానం చెప్పినా కూడా విసుగ్గా ఉంటుందేమోలే, ఎందుకులే ఎందుకులే అని వాయిదా వేశాను చెప్పకుండా, తర్వాత చెప్తాను తర్వాత చెప్తానని. అప్పుడు నేనేం చేస్తున్నానంటే ఉలవల కషాయం తాగుతున్నాను. ఉలవల కషాయం తాగితే స్టోన్ పడిపోద్ది అన్నారు కదా, అందుకోసం ఓ రెండు నెలలు ఉలవల కషాయం తాగాను. కొండపిండాకు తాగాను ఫస్ట్లో ఆ జ్యూసు, తర్వాత ఉలవల కషాయం. ఉలవల కషాయానికి రెండు కేజీలు వెయిట్ అయితే తగ్గాను, కానీ స్టోన్ మాత్రం పడలేదండి. డాక్టర్ గారు అయితే నిన్న అదే అంటున్నారు, అమ్మా నిజంగా ఇద్దరు డాక్టర్లు అండి, ఇద్దరు అదే అన్నారు, నిజంగా మీ తల్లిదండ్రులు మీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చారు, ఆ భగవంతుడు కానీ మీ తల్లిదండ్రులు కానీ, మీరెందుకు ఇలా చేతులారా చెడగొట్టు చెడగొట్టుకుంటున్నారు బామ్మగారు? ఇప్పుడు ఈ వయసులో అరవై ఏళ్ళు మీకు దగ్గర దగ్గరగా, ప్రతి వాళ్ళును నలభై ఏళ్ళకే బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఇలాగ అంటుంటే మీరు ఈ రోజు వరకు ఇంత ఆరోగ్యంగా ఉన్నారు. ఈ వాటర్ తాకపోవటం అనే ఒక్క దురలవాటు వల్ల మీరు ఇన్నిసార్లు సర్జరీకి వెళ్ళాల్సి వచ్చింది. మరి మీరు నలుగురికి చెప్పగలిగిన వాళ్ళు, మీరు ఇలా చేయడం కరెక్టేనా అని డాక్టర్ గారు అడిగారు. నాకు కూడా అదే అనిపించింది. అంటే ఎందుకో తెలియదండి, చిన్నప్పటి నుంచి మనం అంటే నేనేదో పెద్ద చదువులు చదివానని చెప్పనండి, నేను ఎప్పుడూ ఒకటే చెప్తున్నాను. మామూలుగా చిన్నప్పుడు చదువుకునేటప్పుడు స్కూల్లో బాత్రూమ్ ఫెసిలిటీస్ అవి ఉండేవి కాదు కదా, అందువల్ల మేమేం చేసేవాళ్ళం, వాటర్ ఎక్కువ తాగేవాళ్ళం కాదు. అదే అలవాటు ఇంకా కంటిన్యూ అయిపోయిందనమాట. ఇప్పటికి కూడా నాకు ఆ వాటర్ తాగడం అనేది అలవాట్లేదు. ఏదో రోజు మొత్తం మీద ఒక లీటర్ తాగుతానేమో మహా అయితే అంతే. ఇక నుంచి మాత్రం ఖచ్చితంగా మూడు లీటర్లు లేదా నాలుగు లీటర్లు, కనీసం మూడు తాగమన్నారు ముందు. ఏకాఏకి నాలుగు లీటర్లు తాగలేకపోయినా కనీసం మూడు లీటర్లు తాగండి బామ్మగారు, తర్వాత చిన్నగా పెంచుకోండి. రోజు మొత్తం మీద నాలుగు లీటర్లు వాటర్ మీరు తాగాలి, అప్పుడే మీకు ఈ స్టోన్ అనేది ఉత్పత్తి అవ్వకుండా ఉంటుంది, ఆ వేస్ట్ అనేది బయటకు వెళ్ళిపోద్ది అని చెప్పారు. అలాగే ఈ ఫుడ్ కూడానండి, వాళ్ళు డైట్ ఇస్తామమ్మా ఇక నుంచి మీరు ఖచ్చితంగా మేము చెప్పిన డైటే ఫాలో అవ్వండి, అప్పుడు మీకు ఏ ప్రాబ్లం ఉండదు. మీరు ఎలాగంటే అలాగా ఒక టైం అంటూ లేకుండా ఫుడ్ తీసుకోవడం అది కరెక్ట్ కాదు. మనకున్న బ్యాడ్ హ్యాబిట్ నాకున్నది అదేగా, ఒక టైం అంటూ ఉండదు ఆ ఫుడ్ తినడానికి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు తినాల్సిన అన్నమేమో సాయంత్రం నాలుగు గంటలకు తింటాను. జనరల్గా అట్లా జరుగుతూ ఉంది కదా. అట్లా కాకుండా టైం కూడా మెయింటైన్ చేయాల్సిందేనంట. మీరు తీసుకునే ఆహారం ఆకుకూరలు అవి తీసుకుంటూ అవి కూడా టైం టు టైం తీసుకోవాలి. మీరు ఎప్పుడో మూడు మూడు గంటలకు నాలుగు గంటలకు తినేసి మళ్ళీ ఎప్పుడో రాత్రి పదకొండు పన్నెండు గంటలకు తింటే అది అరగకనే ఇలా వేస్ట్ రూపంలో ఇలా తయారవుద్ది అని చెప్పారు. లేదండి, నేను ఇంక నుంచి జాగ్రత్తగా ఉంటాను అని చెప్పాను. భగవంతుని ఇచ్చిన ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాల్సింది బానిచ్చి చెడగొట్టుకోకండమ్మా అని డాక్టర్ గారు కూడా మరీ మరీ చెప్పారు. అసలు ఇన్ని సర్జరీలు, ఇప్పటికి ఇది ఏడోదో ఎనిమిదోదో, ఇన్ని సర్జరీలకి మీరు కాబట్టి ఇంత గట్టిగా ఉన్నారు. నిజంగా ఇంకోళ్ళైతే ఈ పాటికి డేలా పడిపోయేవాళ్ళమ్మా, మానసికంగా కూడా మీరు గట్టిగానే ఉన్నారు అని అన్నారు. అయితే ఒకటేనండి, పోయినసారి నేను వీడియో పెట్టాను చూసారా, అప్పుడు నేను కొంచెం బలహీన పడ్డ మాట వాస్తవమే. మానసికంగా కొంచెం భయపడ్డాను, ఆ బల మానసిక బలహీనతతోటి భయపడ్డాను. కానీ మీ అందరి ఆశీర్వాదం వల్ల ఎంతమంది ఆ కామెంట్స్ ఎన్నిసార్లు చదివి చదువుకున్నాను అనుకుంటున్నారు, అమ్మ మీకేం భయం లేదు, మీరు ధైర్యంగా ఉండండి, మీరు ఆరోగ్యంగా బయటకు వస్తారు, సర్జరీ చేయించేసుకోండి అమ్మ పర్వాలేదు అని చెప్పేసి అలా ఎంతమంది ధైర్యం చెప్పారంటే, అంతమంది నాకు ధైర్యం చెప్పినప్పుడు, ఇంతమంది ఆశీస్సులు నాకున్నప్పుడు ఏ నాకేం జరుగుతుంది అని ఒక రకమైన ధైర్యం వచ్చింది. ఆ ధైర్యంతో నేను నిన్న సర్జరీకి వెళ్ళాను. వెళ్ళే ముందు కొంచెం అట్లా అనిపించింది, భయం అనిపించింది. కానీ మళ్ళీ ఇవన్నీ గుర్తు చేసుకున్నాను. ధైర్యంగా సర్జరీకి వెళ్ళాను. ధైర్యంగానే సర్జరీ చేయించుకొని ఆరోగ్యంగానే బయటకు వచ్చాను. ఇవాళకి మూడండి సర్జరీ అయిపోయి. ఇప్పుడు వస్తారు డాక్టర్ గారు, ఏం చెప్తారో చూద్దాం. అమ్మా, ఆరోగ్యానికి మంచిది కాదని తెలిసి కూడా కూల్ డ్రింక్స్ అయితే తాగుతారు, కానీ ఆరోగ్యానికి మంచిదమ్మా మంచినీళ్ళు తాగండి మంచినీళ్ళు తాగండి అని చెప్తే మంచినీళ్ళు మాత్రం తాగరు. ఈ మంచినీళ్ళు తక్కువ తాగినందువల్లే కదా ఇప్పుడు మీకు ఈ పరిస్థితి అని అన్నారు. నిజమేనండి, ఈ పరిస్థితి ఎదురవటానికి కారణం మంచినీళ్ళు తక్కువగా తాగడమే. మీరందరూ కూడా మంచి ఆహారపు అలవాట్లతోటి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాలా ఎవ్వరూ ఉండకండి. అలాగే అమ్మ, మీరు ధైర్యంగా ఆపరేషన్కి వెళ్ళండి, ఏం కాదు, ఆరోగ్యంగా బయటకు వస్తారు అని చెప్పేసి నాకు ధైర్యం చెప్పి నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నేను ఆరోగ్యంగా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఇంకో వీడియోలో కనిపిస్తాను. అప్పటి వరకు ఉంటానండి. బాయ్.